Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ summer special మామిడికాయ చికెన్ కర్రీ. ఇది రైస్లోకి, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, one and half tablespoon ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చి మామిడికాయని తీసుకొని పైనున్న పీల్ తీసేసుకొని దాన్ని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడికిన తర్వాత దీనిలో పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్స్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ తురుమును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు మగ్గించుకోవాలి.
ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసుకొని రైస్తో సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గుమగుమలాడే సమ్మర్ స్పెషల్ మామిడికాయ చికెన్ కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.